చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో.
మన ఓటు. మన ఓటు.
1వ నంబర్ మీద గుర్తు, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకి ఓటేసి మన వార్డుని నంబర్ 1 చేసుకుందాం.
డాకూరి శంకరన్న గారి నాయకత్వం.
ఈ నెల 11వ తారీఖు జోగిపేట్ మున్సిపల్ ఎలక్షన్స్లో 13వ వార్డ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను అనగా డాకూరి శివశంకర్ పోటీ చేస్తూ ఉన్నాను. ఇక ఆఖరి రోజు ప్రచారం చేసుట్ల 11 తారీఖు నాడు ఎలక్షన్స్ ఉంటాయి. పొద్దున 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు. ఈ 13వ వార్డు సెక్షన్లకు ప్రతి ఒక్కరూ హాజరయ్యి సమయం కేటాయించి ప్రతి ఒక్కరు వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పి కోరుతూ, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అభివృద్ధి వైపు ఊరిని నడిపించాలని చెప్పేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను నేను. ఖచ్చితంగా రాబోయే కాలంలో మున్సిపల్ అధికారము కాంగ్రెస్ పార్టీ చేయనున్నది. అలాగే మన ప్రియతమ నేత దామోదర్ రాజనరసింహ గారు, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఎన్ని వేళలా కృషి చేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ 250 కోట్ల రూపాయల నిధులతోని ఎన్నో రకాల పలు రకాల డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా చేయడం జరిగింది. అలాగే ఇంకా 180 కోట్ల రూపాయలతోని శాంక్షన్ లైన్లో ఉన్నాయి, అవి కూడా అభివృద్ధి చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ 13వ వార్డుకి వచ్చినప్పటికీ మంత్రివర్యులు మొన్న వచ్చినారు, ప్రతి ఒక్కరికి మాట కూడా ఇచ్చినారు. ఏదైతే ఇందిరమ్మ ఇండ్ల విషయం కావచ్చు, పెన్షన్ విషయాలు కావచ్చు, ఈ వార్డు అభివృద్ధి విషయం కావచ్చు, ఇప్పుడు ఇక్కడ మనకి ప్రధానమైన సమస్య ఈ పాత కందకం నుంచి చాలా ఇబ్బందికరంగా ఉండింది. దాన్ని కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి మీదికెళ్ళి సీసీ రోడ్ చేస్తా అని చెప్పి మంత్రివర్యులు మాట కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా ఎక్కడి నుంచి అయితే ఇబ్బందులు ఉన్నాయో నీటి సౌకర్యం కానీ, విద్యుత్ దీపాల గురించి కానీ, కమ్యూనిటీ హాల్ గురించి కానీ, మహిళలకు ఉపాధి గురించి కానీ, ఇంకేదన్నా పలు రకాల సమస్యలు ఉన్నా కానీ మంత్రివర్యులు చొరవ తీసుకొని ప్రత్యేకంగా దృష్టి పెట్టి 13వ వార్డుని డెవలప్ చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తన ఆశీస్సులతోని తన శిష్యుడిగా, ఆ కుటుంబ సభ్యుడిగా, మీ అందరి కుటుంబ సభ్యునిగా నన్ను భారీ మెజారిటీతో గెలిపించిన తర్వాత ప్రతి ఒక్క పని కూడా మాట తప్పకుండా చేస్తానని, అలాగే మీ వెన్నెమ్మనే ఒక కుటుంబ సభ్యుడిగా నేను ఉంటానని చెప్పేసి నమస్కరిస్తూ తెలియజేస్తా ఉన్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు మన అందోల్ జోగిపేట మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఈ 13 వార్డు నుంచి డాకూరి శివశంకర్ గారు పోటీ చేయడం జరుగుతుంది. ఈ వార్డులో పుట్టి పెరిగిన మేము, మమ్మల్ని జనాలు అదేవిధంగా మమ్మల్ని ఆరాధిస్తున్నారు. మేము కూడా వాళ్ళకి ఎల్లవేళ సేవలు చేసుకుంటాము. మా కార్యకర్తలకు కానీ మా జనాలకు కానీ ఎల్లవేళ అందుబాటులో ఉంటాము. ఇది మా యొక్క వార్డుకున్న మాకు వాళ్ళకున్న అనుబంధం అట్లాంటిది. ఈ కార్యక్రమానికి అందరూ జనాలు అందరూ ఉత్సాహంతో వెయిట్ చేస్తున్నారు. జై కాంగ్రెస్.
ఈ నెల 11వ తారీఖు నాడు జరగబోయే ఎలక్షన్స్లో మన పోలింగ్ బూత్లో ఈ విధంగా బ్యాలెట్ పేపర్ ఇవ్వడం జరుగుతుంది. మన 13వ వార్డులో మన కాంగ్రెస్ పార్టీది మొదటి నంబర్ మీద సీరియల్ నెంబర్ 1గా ఉంటుంది, చేతు గుర్తుతో ఉంటుంది. దయచేసి అందరూ కూడా ఈ గుర్తుని దగ్గరికి వెళ్ళి గమనించి చేతు గుర్తు మీద ఓటేసి గెలిపించగలరని చెప్పి కోరుతా ఉన్నాను.